వేసి వెంట్రుకలతో సహా కొడతారంట ఆ రోజు సైనికులు. ఒడిసెలతో రాయిని ఒడిసెల్లో రాయి పెట్టి కొడితే వెంట్రుక ఊడాలంటే, తల మీద ఉన్న వెంట్రుక ఊడాలంటే ఈ రాయితో కొడతారంట. అంతటి సమర్థులు ఈ ఇజ్రాయేల్ ప్రజలు. కాబట్టి ఇజ్రాయేల్ ప్రజలు ఏం చేస్తారంటే ఈ వడిసెలలో ఎవరైతే బాగా సమర్థవంతంలో ఉపయోగిస్తారో వాళ్ళు నైపు నిపుణత కలిగిన వాళ్ళు. అందువల్ల దావీదు ఏం చేస్తాడంటే దావీదు ఏం చేస్తాడంటే వడిసెలు తీసుకొని వెళ్తాడు. ఒడిసెలు తీసుకొని వెళ్ళినప్పుడు ఇంకా ఇంకో విషయం కూడా చెప్తాను. అర కేజీ రాయినంట ఒడిసెలతో ఆ రోజుల్లో సైనికులు అర కేజీ రాయిని కూడా నూట యాభై కిలోమీటర్ల వేగంతో విసురుతారంట. అర కేజీ రాయి అంటే ఇంతలా ఉంటుంది. మామూలుగా మనం క్రికెట్ బాల్ బంతి ఉంటుంది, అది ఎంత ఒక వంద గ్రాములు రెండు వందల గ్రాములు ఉంటుంది. దాన్ని విసిరాలంటేనే చాలా కష్టం, ఎంతో శక్తిని ఉంటుంది. అటువంటిది అర కేజీ రాయిని కూడా ఒడిసెల్లో పెట్టి నూట యాభై కిలోమీటర్ల వేగంతో కొడితే ఎట్టుండిద్దో ఆలోచించుకోండి. అటువంటి నిపుణత కలిగిన వాడు మన దావీదు, మన హీరో అటువంటి నిపుణత కలిగిన వాడు. వడిసెలను తీసుకొని వెళ్ళాడు. వెళితే అప్పుడు వాడు అంటాడు, ఇక్కడ సవాళ్ళు ప్రతి సవాళ్ళు జరుగుతాయి. ఎవరెవరికి? దావీదుకి గొల్యాతుకి మధ్య సవాళ్ళు ప్రతి సవాళ్ళు జరుగుతాయి. ఏంటి అంటే చూడండి, గొల్యాతు ఏం చెప్తున్నాడు చూడండి. మొదటి సమూయేలు గ్రంథం చూడండి, నలభై మూడు చూడండి. ఫిలిష్తీయుడు కర్ర తీసి తీసుకొని నీవు నా మీదకు వచ్చుచున్నావే, నేను కుక్కనా అని దావీదుతో చెప్పి తన దేవతల పేరట దావీదును శపించెను.
నీవు నా మీదకు వచ్చిన నేను కుక్క అని దావీదుతో చెప్పి తన దేవు దూతల దావీదు నా దగ్గర నీ మాంసం ఆకాశ మృగములకును ఇచ్చివేసి
నా దగ్గరికి రమ్ము, నీ మాంసమును ఆకాశ పక్షములకును భూమృగములకు ఇచ్చివేతునని ఆ ఫిలిష్తీయుడు దావీదుతో అనగా, ఎవడు అన్నాడు?
దావీదుతో
ఏమంటున్నాడు గొల్యాతు? ఏమంటున్నాడు? రా, నువ్వు రా, నేనేమన్నా కుక్కను అనుకుంటున్నావా? నువ్వు నా మీద కర్ర తీసుకొస్తున్నావు, నన్ను చూసావు కదా, నా ఎత్తును చూసావు కదా, నా బలాన్ని చూసావు కదా, నా చేతిలో ఉన్న ఈటెను చూసావు కదా, నా కత్తిని చూసావు కదా, ఇన్ని చూసి కూడా నువ్వు ఒక కర్ర పట్టుకొని వస్తున్నావు. రా, ఈరోజు నీ మాంసాన్ని ఆకాశ పక్షులకి భూమృగాలకి ఏం చేస్తాను ఇచ్చేస్తానంటే, దావీదు కూడా ఒక ప్రతి సవాలు విసురుతున్నాడు. చూడు ఏం చెప్తున్నాడు చూడండి.
దావీదు, నీవు కత్తియు ఈటయు బల్లెమును ధరించుకుని నా మీదకి వచ్చుచున్నావు.
దావీదు, నీవు కత్తియు ఆ బల్యమును ధరించుకొని నా మీదకు వచ్చుచుంటివే, అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలు సైన్యములకు అధిపతి దేవుడు యెహోవా పేరిట నేను నీ మీదకి యుద్ధమునకు వచ్చుచున్నానన్నాడు.
అయితే నీవు తిరస్కరించిన ఇశ్రాయేలు సైన్యముల యెహోవా పేరట నేను నీ మీదకు
ఏమన్నాడు దావీదు?
నువ్వు నీ దేవతలను పెట్టుకొని వస్తే నేను ఇశ్రాయేలు సైన్యములకు దేవుని నామాన్ని పట్టుకొని వస్తున్నాను. ఈ దేవుని నామము ఈరోజు లోకమంతా తెలుసుకుంటారు. ఎందుకో తెలుసా? ఈరోజు నేను నిన్ను చంపబోతున్నాను. ఒక అల్పుడు, ఒక బలహీనుడు నిన్ను చంపబోతున్నాడు. నువ్వు సర్వశక్తిమంతుడు అని నువ్వు అనుకుంటున్నావు, కానీ నీ శక్తి మొత్తము నా ముందు, అనగా నా దేవుని ముందు, నా చేత యుద్ధము చేయించున్న చేయించుచున్న దేవుని ముందు ఎందుకు పనికిరాదు. నేను కూడా సవాలు విసురుతున్నాను. ఈరోజు నిన్ను చంపుతా, ఖచ్చితంగా చంపు.